నమస్కారం. మళ్ళీ మీ మళ్ళీ మాటలో మాట్లాడుతుంది ఒక చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు gold eight thousand three hundred దాటిపోయింది. ఈ రోజు ఇరవై తారీఖు eight thousand three hundred twenty all time high. పదమూడో తారీఖు అవుతున్నది ఎయిట్ థౌజండ్ వన్ ట్వంటీ, అప్పుడు కూడా అది ఆల్ టైమ్ హై. అదే రోజులోనే రెండు వందల రూపాయలు పెరిగి కొత్త స్థానాలకు చేరుకుంది. ఇది twenty two carat gold. Twenty four carat gold అవుతున్నది నైన్ థౌజండ్ సిక్స్టీ సెవెన్. మీరు నైన్ థౌజండ్ సిక్స్టీ సెవెన్కి మూడు పర్సెంట్ వేసారంటే తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలకి దగ్గరికి వెళ్తుంది. నైన్ థౌజండ్ త్రీ ఎయిటీ దగ్గర దగ్గరికి వస్తుంది. మీరు ఒక ఆయన కాయిన్ తీసుకున్నా కూడా అది పదివేల దగ్గరికి వెళ్తుంది. పదివేలు వచ్చిన మళ్ళీకి దానికి మనం వెయిట్ చేస్తాం. ఇంకొక హచ్చని తగ్గిమేమంటే అది అది పదివేలకి వెళ్ళిపోవచ్చు. ఇంకా మూడు ఎనిమిది వందలు ఏడు పెరిగింది అనుకోండి, కన్ఫామ్గా చెప్పొచ్చు. నైన్ ఏంటంటే చెప్పొచ్చు పదివేలు అవుతుందని. కానీ పదివేలకి ఇది అని కన్సిడర్ చేస్తే పది గ్రాములు అవుతున్నది ఒక లక్ష రూపాయలు. ఇది వెళ్తే నేను ఇది ఇంత శీఘ్రంగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా వచ్చేసింది. ఇది ఎందుకు పెరిగిందని చూసారంటే జెరోమ్ పావెల్ మాట్లాడారు. జెరోమ్ పావెల్ ఏంటి మాట్లాడుతున్నారంటే సో అమెరికాలోని ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అదే సేమ్ టైంలోని గ్రోత్ తగ్గుతుంది. అది అడ్జస్ట్ అయిన టైంలోనే మేము ఇప్పుడు టూ టైమ్స్ రేట్ కట్ చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల మార్కెట్లోని రేట్ కట్ ఉంటుందని అనుకుంటున్నాను. అమెరికాలో రేట్ కట్ వచ్చిందంటే డాలర్ వాల్యూ తగ్గుతుంది, గోల్డ్ వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు ఆ పార్ట్లో కూడా త్రీ థౌజండ్ ఫిఫ్టీ డాలర్స్ వెళ్ళింది. సో నిన్న యూఎస్ మార్కెట్ అప్ అప్, మన మార్కెట్ కూడా అప్. దీనివల్ల జొల్నో లాంటి the spelling problem ఒక తమిళనాడుకే తమిళనాడు ఇండియా మొత్తం కూడా క్లయింట్స్. మదురైలో ఒక రిపోర్ట్ వచ్చింది. అక్టోబర్లో ఒక రూల్ పాస్ చేశారంట. డిస్క్రిపెన్సీస్ ఇన్ the loans national ఎనెక్షర్లోని roll over చేయకండి, రోల్ ఓవర్ ఏమో బ్యాంక్స్ బ్యాంక్స్ అని చెప్తున్నారు. బేసికల్లీ నేను ముందు ఏటయిందంటే ఇయర్ అయిపోయింది, మీరు ఒక ఇంట్రెస్ట్ మొత్తం కట్టేశారనుకే లోన్ ఏమో రోల్ ఓవర్ చేసేస్తారు. అలాగెలాగా కాలం చేసిన గోల్డ్ని మేము తీసుకొని అదేమో డబ్బున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి అది మన గవర్నమెంట్ తలక బాధ అవుతే రూరల్ పీపుల్ నుంచి క్లర్క్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ గోల్డ్ ట్రాన్స్ఫర్ చేయడంలో నేను ఏం చెప్తున్నారంటే రోల్ ఓవర్ చేయకూడదు అని చెప్తున్నారు. మీరు ఒక ఆలోచించచ్చు, ఎందుకు ఇది మిడిల్ క్లాస్ ఈ లోవర్ క్లాస్కి ఎగ్నెస్ట్ అని అనుకున్నాడు. సపోజ్ మీరు పది పర్సెంట్ ఇంట్రెస్ట్లో తీసుకున్నారు వచ్చింది, ఈజీగా రౌండ్ అవుతున్నది, ఐదు లక్షలకి కలర్ అయిపో. రోల్ ఓవర్ చేయకూడదు రూల్ ఏంటంటే ఐదున్నర లక్షలు డబ్బులు కట్టేసి గోల్డ్ గోల్డ్ ఒక రోజు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు వచ్చి ఐదు లక్షల యాభై వేలు తీసుకోండి అని చెప్తుంది ఆర్బీఐ. ఐదు లక్షల యాభై వేలు వాళ్ళ దగ్గర ఉంటే నేను ఐదు తీసుకుండేవాళ్ళ. ఇప్పుడు ఏంటో ఉందంటే ఒక కాలేజ్ ఇండస్ట్రీ ఒక బఠానీ కాలేజ్ ఇండస్ట్రీ తీసుకున్నప్పుడు మూడు అంజలు ఐదు లక్షలకి ఐదు లక్షలు ఇచ్చేసారు. రెండు లక్షలకి రెండు రూపాయలు నాలుగుకి ఇంకెంత వడ్డీ అని మీరు చూసుకోండి. మనం ఐదేళ్ళ పర్సెంట్ వస్తుంది. చాలా పడి జరుగుతుంది. అలాగే అర్జెంటా రావాలి. సో ఐదు లక్షలు లోన్ తీసుకొని యాభై వేలు కట్టేశారంటే ఒక పదివేలు తీసుకుంటారు. ఫోర్ నైంటీ ఇది తీసుకుంటారు వీళ్ళు. రోటోని కొంచెం బ్యాంక్ వస్తారు, బ్యాంక్ డబ్బులు కట్టేయాలి. బ్యాంకులో ఏమో అతని దగ్గర ఉండే రెండు రోజులు హెల్ప్ చేస్తారంటే రెండు రోజులు దాని దగ్గర చేసినారంటే మళ్ళీ బ్యాంక్ వెళ్ళి మళ్ళీ డబ్బులు తీసుకుంటారు.
దానికి కావాల్సిన వడ్డీ వాళ్ళు చేసుకుంటారు. ఈ సర్వీస్ చేయడానికి ఐదు లక్షలకి ఒక లక్షకి ఒక రోజులకి రెండు వేల నాలుగు అంటే ఇలాగ ఆర్బీఐ చేసి వెళ్తే నాలుగు వేలు ఆర్బీఐ క్లియర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఐదు వేల లక్షలు ఉంటే అవన్నప్పుడు ఓపెన్ చేసి కొట్టు తీసుకుంటాను అనుకున్నా బ్రాంచ్ మేనేజర్ ఏదైనా టైప్ చేసి షార్ట్ టర్మ్ ఫైనాన్సింగ్ నీడ్స్ అని చెప్పి ఇలాగ బ్యాంక్లో ఎఫ్డి చేసిన బదులు ఇలా కష్టపడటం డబ్బులు ఇచ్చి లక్షకి రెండు వేలు సంపాదించి హైదరాబాద్ సంపాదించి అഞ്ചు లక్షలకి నాలుగు రోజులు రూలు ఇచ్చారనుకోండి, పది పది ఇరవై వేలు రూపాయలు ఇట్లా ప్యాకెట్లో చేస్తారు. మీరేమో బ్యాంక్ ఏమో రోల్ ఓవర్ చేస్తున్నాము. ఒక వాళ్ళకి పదిసార్లు చేశారంటే మీకు రెండు లక్షలు వస్తుంది. ఇది మీటర్ కన్నా భయంకర స్పీడ్లో వడ్డీ రేటు అని తెలుస్తుంది. ఇది నడకూడదని ఒక కొంత ఎంటీసీ ఏమో కంప్లైంట్ చేశారు. ఎవరి జరగడం వల్ల ఏమో తమిళనాడు అని చెప్పాను. రెండు వేల ఒకటిలో ఆయిల్ తీసుకొని కూడా చాలా కాస్ట్లీ. రోజుకి ఫైవ్ ల్యాక్స్కి ఫైవ్ థౌసండ్ అంటే మాసంకి లక్షన్నర, వర్షంకి ఏమో పద్దెనిమిది లక్షలు. ఇది ఒక స్మాల్ స్కీమ్ ఇలాగా జరుగుతుంది. అది నీకు తెలియాలి. మీకేమో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో లెటర్ కూడా పెట్టదని చెప్పాను. IndusInd బ్యాంక్లో డెరివేటివ్ లాస్ ఏడు వర్షం అయినప్పుడు అది బ్యాంకే వేలు అవుతుందా లైటమ్మా ఇలాగా అలాగా అడిగి అడిగి ప్రాణాలు తీసేసి ఇప్పుడు టెన్షన్ అవుతున్నారు. ఆర్బీఐ సైన్కి వస్తే టెన్షన్ అవుతారు, కానీ దీని మీరు టెన్షన్ అవ్వాలి. నేషనలైజ్ బ్యాంకులో పదహారు పాయింట్ ముప్పై ఐదు లక్షలు వ్యాట్ లోన్ని రైట్ ఆఫ్ చేశారు. ఇందులో మ్యాక్సిమం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లింక్లోని పది లక్షల కోట్లు ఏమో ఒకటి హై ఎండ్ కార్డ్స్ చేశారు. అంటే లార్జ్ ఇండస్ట్రీ అండ్ సర్వీసెస్ అది అకౌంట్ చేశారు nine point two six lakhs crores. మిగతా ఉన్న ఏడు లక్షల కోట్లే చిన్న చిన్న స్మాల్ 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 ఫార్ బిజినెసెస్ ఎస్ఎంఈలు మిగతా వారికి దీనిలో టూ పాయింట్ ల్యాక్స్ ఒకటి ఇది లక్ష ఇది మోస్ట్ అని ఎక్కడ నుంచి అంటే స్మాల్ కేల్ పీపుల్ నిర్మలా సీతారామన్ అమ్మ యారు అంటే తెలుసు. నేను మాట్లాడినాను అనుకున్నాను కాకపోతే చాలా మంది మాట్లాడండి అని చెప్పి దేశం వాళ్ళు మాట్లాడారు. దాంట్లో నూరు మంది డైరెక్టర్ ఉండాలంటే యాభై ఎనిమిది మంది డైరెక్టర్లు ఉన్నారు. ఆ పబ్లిక్ సెక్టర్ బ్యాంకులోని ఇలా forty two percent director post ఖాళీ ఉన్నారు. అలానే మీ బ్యాంక్ గురించి మనం అలాగే అడగం, నేషనలైజ్డ్ బ్యాంకు ఉంచాలా అని అలా సార్ తీసుకొని నష్టం చేస్తూనే ఉంటారు మీరు. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో ఒక సర్కిల్ వస్తుంది అన్న. ఇప్పుడు nine lakhs twenty six thousand crores యారికి loan ఇవ్వాలో అని తెలియకుండా ఇచ్చి మిస్త్రీ ఇల్లే ఎగిరిపోయింది. మిగతా చాలా వరకు పబ్లిక్ సెక్టర్ ఇలాంటి కంపెనీస్కి ఏ ప్రైవేట్ కంపెనీ ఇవ్వదు. డెవలప్మెంట్ క్వశ్చన్స్ అంతా ఇండస్ఇండ్ బ్యాంక్కి, కర్ణాటక బ్యాంక్కి, సౌత్ ఇండియన్ బ్యాంక్కి అడుగుతూనే ఉన్నారు. గవర్నమెంట్ ఓనర్గా వెళ్ళడం వల్ల ఈ బ్యాంక్స్ అనేది నడుస్తున్నాడు. అదర్వైజ్ కంప్లీట్లీ అపిరో దివాలా అయింటాయి. నా తలగా బాధ్యత, అందుకే మీకు వచ్చాను. ఇప్పుడు మార్కెట్ ఇటువైపు ఎవరి ఇద్దరు ఎఫ్బిఐ ఇవ్వడం స్టార్ట్ చేసేసారు. కానీ అనుకోకండి, ఎఫ్ఐఐ కంటిన్యూస్లీ ప్రాఫిట్ బుక్ చేస్తూనే ఉన్నారు. దానివల్ల తెలుస్తుందంటే లాభం తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ ఇండియన్ ఈక్విటీకి ఎక్స్పోజర్ తగ్గిస్తూనే ఉన్నారు. రెండు మాసాలు ఆల్మోస్ట్ ముప్పై బిలియన్ డాలర్స్ తీసుకొని వెళ్ళిపోయారు.
ఈక్విటీ ఓనర్షిప్ ఉన్నది నైన్టీన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే, అదే డల్ షేర్ అంటే ఎయిటీన్ పాయింట్ వన్ పర్సెంటేజ్. తర్వాత రెండు నా లెవెల్కి కింద పడుతుంది ఆల్మోస్ట్. ఇంకా అమ్ముతూనే ఉన్నారు. పిల్లలు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ టూ థౌజండ్ మార్చిలో ఫిఫ్టీన్లో లీక్ అయింది. అప్పుడు own by twenty five around seven in all listed companies. దాన్ని బట్టి ఆరు సిక్స్ పర్సెంటేజ్ అమ్మేశారని ఇంకా అమ్ముతూనే ఉన్నారు. ఎఫ్డిఐ ఎందుకు అమ్ముతున్నారు? కార్పొరేట్ కార్డింగ్ వెస్ట్లో గ్రోత్ గ్రోత్ అంటే ఇండియన్ కంపెనీలు ఏంటి లేదు. మార్కెట్ ర్యాలీలో ప్రాఫిట్ బుక్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ అమెరికాలో డాలర్ స్ట్రెంత్ అవడం వల్ల అమెరికాలో ఇన్వెస్ట్ చేసుకోవాలి అని డిసైడ్ చేసినారు. దానివల్ల ఎఫ్డిఐ ఇంకా అమ్ముతూనే ఉన్నారు. కానీ మొదమాల నమ్మలే. ఈ రోజు ఏం సార్ అంటే బ్యాంక్ నిఫ్టీ ఒకే లెవెల్లో పెరిగింది. నిఫ్టీ ఏమో నూట ముప్పై ఐదు పాయింట్లు అప్ అయింది, బ్యాంక్ నిఫ్టీ నూట యాభై పాయింట్లు అప్ అయిపోయింది. దాన్ని బట్టి తెలుస్తుందంటే బ్యాంకింగ్ వీక్ ఉన్నది. ఎల్పిఐ దగ్గర వేసి ఇంకో రాష్ట్ర క్లియర్గా చెప్పాను. కోరమండల్ ఏం చేశారంటే బీవైయు అనే కంపెనీ ఉంటుంది, కంపెనీ చాలా పుసిగుంటారు. ఈ బీవైడీలో అలాగే market cap one sixty five billion dollars ఈజీగా కార్ చేస్తూనే ఉన్నారు. టెస్లా దీని తలక ఫోర్ టైమ్స్ అవుతుంది. ఈ మార్కెట్ క్యాప్ ఏమో ఇండియాలో కంబైన్డ్ అన్ని కంపెనీ కలిపినా కూడా ఈ మార్కెట్ ఆ లెవెల్ రాదు. క్యాప్ చేస్తాను మరాదు. అంటే Maruti, Mahindra and Mahindra, Tata Motors, Bajaj Auto, Eicher Motors ఇదంతా కలిపినా కూడా బీవైడి రేంజ్కి రాదు. అది టెస్లా రేంజ్ అవుతుంది, దీనికన్నా ఫోర్ టైమ్స్ పోతుంది. ఏం ఇప్పుడు అందరూ బీవైడి గురించి మాట్లాడుతున్నారు ఏంటంటే వాళ్ళు కాస్టింగ్ చేస్తూనే ఉన్నారు. ఒకటో తేదీమో ఆ ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నారు. బేసిక్లీ ఏంటంటే ఫైవ్ మినిట్స్లో ఛార్జ్ అయిపోతుంది. సో నీకున్న ఒక పెద్ద కన్సర్న్ వెళ్ళిపోతుంది. Tesla market cap seven twenty four point seven billions. China Tesla self తీసుకోలేకపోతున్నారు. ఇండియాలో ఇలా ఛాన్స్ లేదు. చక్క టాటాలది బీవైడికి సరైన పోటీ ఉంటుంది. ఐసిఐసిఐ సెక్యూరిటీస్లోని ఏం చెప్తున్నారంటే మీరు ఏ రేట్లో అయితే ఐసిఐసిఐ కొన్నారో అదవుతున్నది మీ తలక ఇన్పుట్ ప్రైస్. మీకేమో ఐసిఐసిఐ బ్యాంక్ షేర్స్ ఇచ్చారు, అది నేను మీకు మల్టిప్లై చేస్తాను ఆ అలాట్మెంట్ డేట్లోని. ఆ రెండింటికి ఉన్న డిఫరెన్స్ అవుతున్నది ట్యాక్స్గా తీసుకుంటాడు. మీరు బుద్ధిమంతులుగా వన్ ఇయర్ ముందే తీసుకుంటే మీకు twelve point five percentage tax. మీరు ఈ మధ్యలో కొనంటే మీరు ఎంత రేట్ ఆఫ్ పర్సెంట్లో ఇన్వెస్ట్ చేశారో షార్ట్ టర్మ్ అని చెప్పి ఆ డబ్బులు తీసుకుంటాను అని చెప్పారు. సపోజ్ మీరేమో ఏడు వందల పదమూడు point eight rupees securities shares కొన్నారనుకోండి, మీరేమో సిక్స్టీ సెవెన్ షేర్స్ వస్తుంది మీ దగ్గర, నూరు షేర్స్ మీ దగ్గర తీసుకొని ఈ అరవై ఏడు షేర్స్ మీకు ఇచ్చారనుకోండి, ట్యాక్సిబుల్ అమౌంట్ ఏంటంటామంటే sixty seven into thousand three hundred and seventeen.
minus hundred into seven hundred thirteen answer వస్తున్నది రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు వస్తున్నది. అవిట్లో ముప్పై పర్సెంట్ ట్యాక్స్ if మీరు ఆర్డినరీగా ఉంటే మీరు చాలా కాలంకి ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ మీరు ఇవ్వాలి. ఇదే క్యాపిటల్ గెయిన్స్. యాపిల్ ఏం చేశానంటే లక్ష్మీ మిసిల్ వర్క్స్ మాదర్సన్ సుమియోన్తోని విప్లవతో కూడా టైఅప్ చేసేసారు. ఇది బేసికలీ ఇండియాలో సోర్స్ అన్నదికి రెడీ అయిపోయారు. దీంట్లో టాటా గ్రూపు, టాటా ఇన్వెస్ట్మెంట్ ఉంచింటారంటే మీకు అది ఒక అడ్వాంటేజ్. భారత్ ఫోర్జ్ ఏమో ఇక మీద పనికిరాదు. ఆదర్శన్ సుమి గ్రూప్ ఏమో ఒక కేవలం ఆటో కాంపోనెంట్ మట్టం చేస్తున్నారు. ఇది ఇంకా బాగా అవుతుందని నేను అనుకోవడం లేదు. యాపిల్ ఏమో లోకలైజేషన్ స్ట్రాటజీ ఏమో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు. దీనివల్ల ఇండియాలో ఇన్సూరెన్స్ అలయన్స్ ఏమో ట్వంటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ వచ్చింది. బజాజ్లో స్టేక్ అమ్మేసి కొత్త ఇన్సూరెన్స్ కంపెనీ ఆరంభించాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటికీ పతాంజలి దీంట్లో దిగారు. గోదాలోని general and life insurance Patanjali ఈ యోగా మనిషి ఇతను. ఎల్ఐసి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని చూస్తున్నారు. ఇంతవరకు అఫీషియల్లీ ఏ పేరు చెప్పలేదు. అందరేమో మణిపాల్ సిగ్మా అని చెప్తున్నారు. సో ఎస్బీఐ కూడా దీంట్లో దిగారు. ఇవాళ మణప్పురం ఎందుకు పెరిగిందంటే తెల్లారి బోర్డు మీటింగ్ చేసి ఇంకా డబ్బులు రీచ్ చేస్తూనే ఉన్నారు అనుకుంటున్నాను. దీనివల్ల షేర్ తలక స్వాప్ అవుతుందని అనుకుంటున్నాను. అంటే మణప్పురంలో బ్రెయిన్ తీసుకోవడానికి మాట వాక్కు జరుగుతుంది. ఈ డీల్ తర్వాత ఏంటవుతుందని మీకు తెలుసు. హిందూజా దగ్గర డబ్బులు లేవు, అతను బోండి అయిపోయారు అని అనుకుంటున్నారు ఇప్పుడు చాలామంది. ఐఐహెచ్ఎల్ అనేది ఇండస్ఇండ్ కంపెనీ తలక హోల్డింగ్ కంపెనీ. అది హిందూజా గ్రూప్ది, ఇండస్ఇండ్ తలక ప్రమోటర్ గ్రూపు. డబ్బులు లేవు, రిలయన్స్ క్యాపిటల్ తీసుకోవాలని చెప్పారు. ఆ బాండ్ సబ్స్క్రైబ్ అవ్వదని ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అతనికి ఈక్విటీ ఇచ్చారు. మిగతాది బాండ్స్ రీచ్ చేశారు. ఆ బాండ్స్ వచ్చేసింది. ఆ డబ్బులు తీసుకొని రిలయన్స్ క్యాపిటల్ని కంప్లీట్లీ తీసుకున్నారు. ఐఐహెచ్ఎల్ డబ్బులంతా జమ చేసి నెక్స్ట్ లెవెల్లో ఈ బిజినెస్లో దిగుతారు. అది ఏ బిజినెస్? రిలయన్స్ క్యాపిటల్ని తీసుకున్న తర్వాత దీనివల్ల ఏంటి తెలుస్తుందంటే ఇన్సూరెన్స్ బిజినెస్ ఎంటర్ చేయడం చాలా ఈజీ. హండ్రెడ్ పర్సెంట్ ఏమో ఫారెన్ క్యాపిటల్ ఎలో చేస్తా అని చెప్పారు. దీనివల్ల చాలా పెద్ద ఇన్సూరెన్స్ ప్లేయర్స్ ఏమో ఇండియాకి వస్తారు. కోరమండల్ అవుతున్నది మన తలక మురుగప్ప గ్రూపు నేషనల్ అగ్రో కెమికల్ని తీసుకున్నారు. అది గుజరాత్లో ఉంది. ఇది తీసుకొని పది కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అలాగా కంపెనీతో కూడా కలిసి చేస్తారు అని చెప్తున్నారు. ఇది అవుతున్నది ఈరోజు పెద్ద డెవలప్మెంట్. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి. Thank you. నమస్కారం.